నమస్తే. ప్రస్తుతం మనతో పాటు దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. జూలై మాసంలో కన్యా రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, కన్యా రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి సిచ్యువేషన్స్ వీళ్ళు ఫేస్ చేయబోతున్నారు, ఎలాంటి పరిహారాలు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి?
మంచి విషయమే. కన్యారాశి వారికి ఆషాఢ మాసంలో అంత అనుకూలంగా లేదు. అలానేసి పెద్ద సమస్యల కష్ట నష్టాల అంటే ఏమి లేదు, మిశ్రమ ఫలితాలే. అంటే వాస్తవంగా చెప్పాలి అంటే నూతన వ్యాపారాలు లేదంటే ఆల్రెడీ ఎప్పటి నుంచో జాయింట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే, అంటే పార్ట్నర్షిప్గా చేస్తూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళు కూడా విడిపోయే అంత అవకాశం ఉంది. మనం ఇప్పుడు కొత్తగా కాకుండా ఆల్రెడీ ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి వాళ్ళు కూడా భాగస్వాములుగా ఉండి చేస్తున్నటువంటి వాళ్ళు విడిపోయే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే నూతన వ్యాపారాలు అంత అనుకూలించవు. అలా అనేసి భయపడాల్సిన అవసరం లేదు. కానీ మనం ప్రతిదీ కూడా చూసుకొని చేస్తే బాగుంటుంది. అంటే బాగలేని రోజుల్లో కూడా మనము తిథి, వారము, నక్షత్రము, మనకు అన్నీ కూడా శుభలగ్నము ఇవన్నీ కూడా చూసుకొని చేసినట్టు అయితే నష్టమేముండదు. ఓవరాల్గా ఏంటంటే మిశ్రమ ఫలితాలు ఉన్నాయన్నమాట. వ్యాపారాలు బాగానే సాగుతూ ఉంటాయి, కానీ ఖర్చు కూడా విపరీతంగా ఉంటుంది. లాభము మనకు కనపడుతూ ఉంటుంది, వస్తున్నది బిజినెస్ బాగానే, కరెక్ట్.
కానీ రూపాయి నిలవదు.
చూసే వాళ్ళకి కూడా బాగానే సంపాదిస్తున్నారు అని అనుకుంటారు, కానీ అది ఏదో ఒక రూపంలో ఖర్చు కూడా అయిపోతుంది. మనం సంపాదించింది ఎంతో ఖర్చు కూడా అంతే అయిపోతుంది. అట్లనేసి అధికంగా నష్టాలంటే ఏమీ లేవు. ఇంకా చెప్పాలంటే కాస్త అప్పులు చేసుకునే అవకాశం కూడా కనపడుతుంది. అంటే అవసరాన్ని బట్టి, ఎవరెవరి ఒక ఆలోచన అవసరాన్ని బట్టి, చేసే పనిని బట్టి రుణాలు కూడా చేసే అవకాశం కనపడుతుంది. అయితే ఆ రుణాలు కూడా అందుతాయి లేదంటే అందుతాయి. ఆల్రెడీ రుణం చేయడం అనేది లాస్లో ఉన్నామని అర్థం. అక్కడ కూడా రుణం చేద్దామన్నా దొరకని పరిస్థితి అంటే అదేం లేదు, అవసరానికి అందుతాయి, అనుకున్న పనిని చేయగలుగుతారు. కానీ ఆల్రెడీ అప్పు అయితే ఉంటుందన్నమాట. అలా ఆ విధంగా మనం చేసే ప్రతి పనిలో కూడా ఈ రాశి వారికి కొన్ని పనులు అవుతాయి, కొన్ని పనులందు ఆటంకం ఏర్పడుతుంది. అంటే మధ్యలోనే నిలిచిపోయే అవకాశాలు ఉన్నాయి. ప్రారంభం చేసినా కూడా, లేదంటే ప్రారంభం అంటే మనం అనుకున్నాము పలానా ఒక వ్యాపారం చేద్దామని, ఆ వ్యాపారం జరగకుండానే మనం ఆ వ్యాపారాన్ని ప్రారంభించకుండానే మధ్యలోనే మనము ఆగిపోయే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అందుకనేసి ప్రతి విషయంలో కూడా ఆచితూచి అడుగేయడం మంచిది.
ఇంకా వైవాహిక జీవితం ఎలా ఉంటుంది గురుగారు వీళ్ళకి?
తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. భార్యాభర్తల మధ్య చికాకులు, మనస్పర్ధలు, ఇద్దరి మధ్య కాస్త పోట్లాట్లు అవి ఉంటాయి. అక్కడ కూడా కాస్త ఒడిదుడుకులు కనపడుతున్నాయి. అంటే ఏదన్నా ఎడబాట్లు జరగడం కానీ, ఇద్దరి మధ్య తగులుపడి గొడవలు పడుకొని ఎడబాట్లు జరగడం, విడిపోయే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఎందుకైనా మంచిదే, ఈ రాశి వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు ఎక్కువగా మంగళవారం రోజు లేదంటే శుక్రవారం రోజు సుబ్రహ్మణ్య స్వామిని కానీ, లేదంటే నాగదేవతలను విగ్రహ ప్రతిష్ఠ చేసినటువంటి ఉంటాయి కదా, అక్కడ ఒక రాగి చెమ్ముతో నీళ్లు తీసుకొని అందులో కాస్త పసుపు కలిపి ఆ విగ్రహాల చుట్టూ నీళ్లును చుట్టడం, లేదంటే దారం చుట్టడం, పసుపు దారం చుట్టడం, లేదంటే 9 పోగులు కలరు కలిపినటువంటివి దారంని చుట్టడం కానీ ఇటువంటివి ఏదన్నా చేసినట్టు అయితే భార్యాభర్తల బంధం బలపడుతుంది. అలాగే అదే కాకుండా సంతాన విషయంలో కూడా ఎటువంటి నష్టం లేకుండా వీళ్లకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆర్థిక పరంగా భారీ నష్టాలంటే ఏం లేకుండా చిన్న స్వల్పమైనటువంటి సమస్యతో బయటపడతారు, చక్కగా కలిసి వస్తుంది. అంటే మనం ఏదన్నా ఒక పరిష్కారం చేసుకున్నామంటే ఆ పరిష్కారం అనేది మనకు సక్సెస్ అవుతుందన్నమాట. కొంతమందికి పరిష్కారం మరీ బాగలేకపోతే ఏ పరిష్కారం చేసినా కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉండదు, ఫలించదన్నమాట. అప్పుడు వాళ్ళు బాగా డీప్గా సఫర్ అయ్యే అవకాశం ఉంది. ఏమని, నేను చెప్పిందల్లా చేశాను, ఎవరు ఏది చేయమంటే అది చేశాను, నాకు ఎటువంటి ప్రయోజనం లేదు, అసలు ఇవన్నీ ఉన్నాయా లేవా, అసలు దేవుడు ఉన్నాడా లేడా అన్నంత ఆందోళన కలిగించే అంత ఇదిగా ఉంటుందన్నమాట. మరి అంత ఇదేమి లేదు, పర్వాలేదు. కొన్ని విషయాల్లో సక్సెస్ ఉంది, కొన్ని విషయాల్లో నష్టాలు ఉన్నాయి. విదేశీ అనుయోగం అనేది కూడా చేసుకోవచ్చు, ప్రయత్నం చేసుకోవచ్చు. అది కూడా మనం ఇందాక చెప్పినట్టు మనము ఏది ఎప్పుడు చేయాలో అప్పుడు చేస్తే అవుతుంది. ఏ రోజు పడితే ఆ రోజు చేస్తే అది కూడా ఆగిపోయే అవకాశాలు కనపడుతున్నాయి.
ఇంకా నిరుద్యోగులు, విద్యార్థుల పరిస్థితి ఎలా ఉంటుంది గురుగారు?
వీళ్ళకు కూడా కష్టే ఫలి, కష్టే ఫలి. అయితే కన్యా రాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్లతో ఎటువంటి సత్సంబంధాలు పనికిరావు. బిజినెస్ పరంగా కావచ్చు, లేదంటే జీవిత భాగస్వామిగా చేసుకోవాలనుకునే వాళ్ళు కానీ చేసుకోకపోవడం మంచిది. అంటే శాశ్వతంగా వృశ్చిక రాశి వాళ్ళు కన్యా రాశి వాళ్ళకి ఆపోజిట్, సరిపోరన్నమాట. అందుకనేసి వాళ్ళతో ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు. కన్యా రాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళతో ఏ విధమైనటువంటి బిజినెస్ పార్ట్నర్షిప్ కావచ్చు, ఫ్రెండ్షిప్ కావచ్చు, ఇటువంటివి కూడా చేయరాదు. వాళ్ళని నమ్ముకొని ఏ దాంట్లోకి దిగకూడదు, నష్టపోయే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఇదే కాకుండా ఈ కన్యారాశి వాళ్ళు భాద్రపద మాసం అంటే సెప్టెంబర్ నెలలో వినాయక చవితి ఆ మాసంలో ఇంపార్టెంట్ పనులు ఏవి చేయకూడదు. బిజినెస్ కావచ్చు, దూర దేశాలకు వెళ్ళడం కావచ్చు, లేదంటే పెళ్లి చూపుల ప్రయత్నాలు కానీ ఇవి ఆ మాసంలో మానుకోవడం మంచిది. తర్వాత చేసుకోవచ్చు, లేదంటే ముందే చేసుకోవచ్చు, శ్రావణ మాసంలో చేసుకోవచ్చు, లేదంటే ఆశ్వేజ మాసంలో చేసుకోవచ్చు. కానీ భాద్రపద మాసంలో ఏ సంవత్సరమైనా కూడా ప్రతి సంవత్సరం కూడా భాద్రపద మాసంలో ఇంపార్టెంట్ పనులు ఏవి చేయకూడదు, నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత దీంతోపాటు ఈ కన్యా రాశి వాళ్ళకి తిథులలో వీళ్ళకు కూడా పంచమి, దశమి, పౌర్ణమి తిథులు కన్యా రాశి వాళ్ళకి కలిసి రావు. ఆ తిథులు మంచివే కానీ వీళ్ళకు ఆపోజిట్ తిథులు, ఘాతు తిథులు. అందుకనేసి ఇంపార్టెంట్ విషయాలు, వాహనం ఏదైనా కొంటున్నారా కొనొద్దు. లేదంటే విదేశాలకి ఈ తిథుల్లో బయలుదేరాల్సింది వచ్చిందా, అది మనము ముందే చూసుకొని పోస్ట్ పోన్ చేసుకోవాలి. అంటే మనం బుక్ చేసుకునేటప్పుడే, టికెట్ ఏదైనా బుక్ చేసుకునేటప్పుడే వేరే తిథుల్లో చేసుకుంటే పర్వాలేదు. ఈ తిథుల్లో కలిసి రాదంత అనుకూలం ఉండదు. అలాగే ఇవే కాకుండా ఏదైనా సరే ముఖ్యమైన విషయాలలో జాగ్రత్త పాటించడం మంచిది. కన్యా రాశి వాళ్ళు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా ఈ జూలై నెలలో ఎక్కువగా ఆరాధించడం, పూజించడం చేసినట్టు అయితే కలిసి వస్తుంది. ఇంకా కూడా నల్ల చీమలకి బియ్యము, చక్కెర శనివారం శనివారం దానం చేస్తే వాటి వల్ల వీళ్లకు సర్వకార్య సిద్ధిరస్తు, వాటి ఆత్మ సంతృప్తి చెందుతుంది. కాబట్టి వీళ్లకు ఇప్పుడు మనకి ఎవరికైనా అతిథి సత్కారం పిలిచి పంచభక్ష పరమాన్నాలు పెడితే మనం తిని ఏమంటాము, బాగా పెట్టారు, బాగా చూసుకున్నారు, వీళ్ళు బాగుండాలి అని మన మనసులో ఆత్మ కూడా మనసులోనైనా కోరుకుంటుంది, బయటికైనా కానీ తలుచుకుంటుంది. అట్లాగా నల్ల చీమలు చేయడం వల్ల వీళ్ళకి రాబోయే ఉపద్రవాలు, ఆటంకాలు, నష్టాలు, కష్టాలు ఈ అన్నీ కూడా సైడ్ అయిపోయే అవకాశం ఉంది, వైదొలిగిపోయే అవకాశం ఉంది. కన్యా రాశి వాళ్ళు ఇలా చేసినట్టు అయితే చక్కగా కలిసి వస్తుంది.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఈ నెల ఎలా ఉంటుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలు అద్భుతంగా వివరించారు. హోప్ఫుల్లీ వీళ్ళకి గుడ్ టైం స్టార్ట్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.